రేపు 13 భోగి. ఈ సంవత్సరం భోగి రోజున పౌర్ణమి వచ్చింది. ఇది చాలా అరుదైన రోజు కాబట్టి యాలక్కాయలతో ఇలా చేయండి. భోగి రోజున యాలక్కాయలతో ఇలా చేస్తే 24 గంటల్లో జాతకం మారి మీ ఇంట్లో కనుక వర్షం కురుస్తుంది. మనమందరము భోగి పండుగను జరుపుకుంటూ ఉంటాము. అయితే ఈ భోగి పండుగ రోజే యాలకులతో ఇప్పుడు ఒక పరిహారం చేస్తే 24 గంటల్లో మీ ఇల్లు కనక వర్షంతో నిండిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ సంపాదనకు అసలు లోటు అనేది ఉండదు. భోగి రోజు లక్ష్మీదేవిని ఆరాధిస్తే మీ ఇంట్లో ధనధాన్యాలతో నిండిపోతుంది. భోగి రోజు అష్టలక్ష్ములను పూజిస్తే ఇక మీకు తిరగనేదే ఉండదు. సర్వ సంపదలకు ఆదిదేవత అయిన లక్ష్మీదేవికి యాలక్కాయలు అంటే చాలా ఇష్టం. అలాంటి యాలకులతో భోగి రోజు ఒక పరిహారం చేస్తే ఆ తల్లి అనుగ్రహించి మీకు సకల సంపదలను ప్రసాదిస్తుంది. యాలక్కాయలు మసాలా దినుసులలో అత్యంత ప్రాధాన్యతను కలిగి ఉంటాయి. ఫీనా స్పైస్ అని అంటారు దీనిని. యాలక్కాయలకు పచ్చిగా కూడా తింటారు, టీలో పెట్టుకుంటారు. అలాగే టీలో యాలక్కాయలను ఉపయోగిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇంకా యాలక్కాయలకు జ్యోతిష శాస్త్రంలో జ్యోతిష ప్రాధాన్యత ఉంది. ఒక వ్యక్తి జీవితంలో వచ్చే సమస్యలను అన్నింటినీ కూడా యాలక్కాయలు దూరం చేస్తాయని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. మనం ఎంతటి దుర్భిక్ష పరిస్థితులను ఎదుర్కొంటున్న వాటిని తొలగించుకోవడానికి యాలక్కాయలు ఎంతో సహాయం చేస్తాయి. జీవితంలో ఎదురయ్యే కాళ్ళ సంబంధిత సమస్యలను సైతం తొలగిస్తాయి. ముఖ్యంగా లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ యాలక్కాయలను ఆ తల్లిని ఆకర్షించడానికి ఉపయోగిస్తే అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. లక్ష్మీదేవికి చాలామంది పాలను నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఆ పాలలో కొంచెం యాలక్కాయల పొడి వేసి లక్ష్మీదేవి పటం ముందు పెడితే లక్ష్మీదేవి ఆనందపడి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. అలాగే లక్ష్మీదేవికి యాలక్కాయల మాలను సమర్పిస్తే మీ సంపదను రెట్టింపు చేస్తుంది. ఉద్యోగంలో మరియు వ్యాపారంలో పురోగతి కోసం యాలక్కాయలను ఒక ప్రత్యేక విధి విధానాలతో ఉపయోగిస్తే ఇక మీకు తిరిగి అనేది ఉండదు. సంపద రెట్టింపు అవ్వడంతో పాటు ఆ తల్లి మీ ఇంట్లో అడుగుపెట్టి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. ఈ భోగి రోజున మీరు యాలక్కాయలతో ఒక పరిహారం చేస్తే మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మరి భోగి రోజు యాలక్కాయలతో ఏం చేయాలని తెలుసుకునే ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. భోగి అనే సంస్కృతాన్ని భోగి అనే పదం వచ్చిందని చరిత్ర ద్వారా తెలుస్తుంది. భోగం అంటే సుఖం. పురాణాల ప్రకారం శ్రీరంగనాథ స్వామిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందిందని, దానికి సంకేతంగా భోగ పండగ జారలో వచ్చినట్టుగా పెద్దలు చెప్తుంటారు. మరో కథనం మేరకు శ్రీ మహావిష్ణువు వామనుడి అవతారంలో వచ్చి బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కింది కూడా భోగి రోజే. ఇంకొక వైపు ఇంద్రుడు పొగర్ని అణిచివేస్తూ గోవర్ధన పర్వతం ఎత్తిన పవిత్రమైన రోజు కూడా భోగి రోజు అని కూడా చెప్తూ ఉంటారు.
అంతేకాదు, రైతుల కోసం ఈశ్వరుడు నందిని భూమికి పంపిన పవిత్రమైన రోజు కాబట్టే భోగి రోజు ఇన్ని విశేషాలు ఉన్న ఈ రోజును భోగి పండుగగా జరుపుకుంటూ ఉంటారు. భోగి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు కల్లాపి చల్లి రంగురంగుల ముగ్గులు వేసి వాటి మధ్యలో గొబ్బెమ్మలు పెడతారు. శాస్త్రీయ కారణాల ప్రకారం సూర్యుడు దక్షిణాయన కాలంలో భూమికి దూరంగా ఉండటంతో ఉష్ణోగ్రతలు తగ్గి చలి తీవ్రత పెరుగుతుంది. ఈ చలిని వాతావరణాన్ని తట్టుకునేందుకు, చలి బాధలను తప్పించుకునేందుకు ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలను కోరుకుంటూ భోగి మంటలను వేస్తారు. సంవత్సరానికి ఒకసారి వేసే భోగి మంటల్లో నీళ్లను వేడి చేసుకొని స్నానం చేసిన వారికి దోషాలు తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే ఆ మంటల్లో నుండి వచ్చిన బూడిదను బొట్టుగా పెట్టుకోవాలి. చిన్నపిల్లలు, పెద్దవారందరూ కూడా భోగి రోజున ఈ విధి విధానాలను పాటించాలి. అలాగే భోగి రోజున శ్రీమన్నారాయణమూర్తిని పూజించాలి. శ్రీమన్నారాయణని పూజించటం వలన వృత్తి, ఉద్యోగ, వ్యాపార, విద్యలో మంచి పురోగతిని సాధిస్తారని పండితులు చెప్తున్నారు. భోగి పండుగ రోజు ఇంటిలో పూజ గదిలో లక్ష్మీ నారాయణుల పటం దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యిని పోసి విడివిడిగా 3 ఒత్తులు వేసి దీపం వెలిగించుకోవాలి. అలాగే భోగి రోజున సూర్యదేవుడి అనుగ్రహం కోసం ఎరుపు, ఆరెంజ్ రంగు వస్త్రాలను ధరించాలి. అలాగే ఈరోజు కులదైవానికి లేదా ఇష్ట దైవానికి పులగం సమర్పించాలి. ఇలా చేస్తే భోగి పండుగ రోజు పూర్తి ఫలితం మీకు లభిస్తుంది. భోగి రోజు మీరు కొన్ని పనులు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందుకోవచ్చు అని పండితులు కూడా చెప్తున్నారు. భోగి రోజు లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామావళితో భక్తి శ్రద్ధలతో కుంకుమతో పూజిస్తే భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. మీ బంధం మరింత బలపడుతుంది. అలాగే ఈ రోజున గోవును పూజించాలి. భోగి రోజు లక్ష్మీదేవిని ఎలా ప్రసన్నం చేసుకోవాలో అనే విషయాన్ని స్వయంగా లక్ష్మీదేవియే చెప్తుంది. పూర్వకాలంలో జమదగ్ని అనే మహర్షి ఉండేవాడు. ఆయన భార్య పేరు రేణుక. జమదగ్ని మహర్షి చాలా గొప్పవాడు. కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసినవాడు, మహా కోపిష్టి కూడా. తేడా వస్తే శాపాలు కూడా పెట్టేవాడు. అలాంటిది ఈయన ప్రారంభావస్థలో చాలా దరిద్రం అనుభవించేవాడు. తపస్సు చేసేవాడు, కానీ భార్యకు వస్త్రాన్ని కూడా ఇవ్వలేకపోయేవాడు. ఒకనాడు ఆయన పొద్దున్నే లేచి స్నానం చేసి ధర్మలు తీసుకొని జపం ఆచరిస్తూ ఉండగా భార్య జమదగ్ని కోసం పూజా సామాగ్రి తీసుకొని రాగా చిరిగిన వస్త్రాలతో ఆమెను చూస్తాడు. అప్పుడు ఆయన చింతిస్తూ, ఎంత తపస్సు చేసినా కానీ భార్యకు నగ మంచి వస్త్రాలు ఇవ్వలేకపోయాను అని వెంటనే భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని ధ్యానించాడు. అప్పుడు లక్ష్మీదేవి ప్రసన్నమై ఏం వరం కావాలో కోరుకోమని అడగక, అమ్మ, మేము గృహస్థులం, కేవలం తపస్సు చేసే సన్యాసులం కాదు. మాకు ఈ గృహాశ్రమంలో ఉండడానికి నీడ, తినడానికి తిండి, కట్టుకోవడానికి వస్త్రాలు, ఇలా కొన్ని కొన్ని వస్తువులు కావాలి. నా భార్యకు కనీసం కట్టుకోవడానికి మంచి వస్త్రాలు కూడా లేవు. ఆమెను అనుగ్రహించు అని కోరగా లక్ష్మీదేవి, నీ ప్రార్థనలు అనుగ్రహించాను. ఈరోజు భోగి. నువ్వు రోజులాగానే సంధ్యావందనాలు పూర్తి చేసుకుని నన్ను అష్టోత్తర శతనామావళితో శ్రీ సూక్తంతో అర్చించావు. నీ పూజకు మెచ్చుకున్నాను. నీ పేరుతో ప్రపంచానికి ఒక వర ఇస్తున్నాను. భోగి అనే పర్వదినం నాడు లక్ష్మీదేవిని అష్టోత్తర శతనామావళితో శ్రీ సూక్తంతో పూజించి ఇల్లంతా శుభ్రంగా ఉంచుకుంటే అటువంటి వారికి కోరిన కోరికలు తీరుస్తాను, వస్త్రాలు, ధనము, ధాన్యము, సకల సంపదలు ఇస్తాను అని వరం ఇస్తున్నాను. కానీ దీనికి ఒక పని చేస్తేనే వరం ఇస్తాను అన్నది. ఏ పని చేయాలో జమదగ్ని అడిగాడు. గోవును భక్తితో పూజించు. గోపూజ చేస్తేనే నా పూజ పనికి వస్తుంది. లక్ష్మీ పూజకు ఫలితం రావాలి అంటే ముందు గోపూజ చేయాలి. నువ్వు నీ భార్య చేయండి అని పలకగా, నాకు అసలు గోవే లేదమ్మా, నేను ఎలా పూజ చేయాలి? ఒక గోవును ప్రసాదించమని అడిగాడు. అప్పుడు లక్ష్మీదేవి స్వర్గంలో ఉన్నటువంటి గ్రామధేనువు సంతానంలో సురభి అనే ఒక గోవు ఉన్నది. కామధేనువుకి చాలామంది పిల్లలున్నారు. నందిని దేవి అనే సంతానాన్ని వశిష్ఠుడికి ఇచ్చాను. సురభిని నీకిస్తున్నాను. నువ్వు భూలోకంలో ఉన్నంతకాలం ఈ గోవు నీతో పాటు ఉంటుంది. నువ్వు ఈ భూలోకాన్ని వదిలి దివ్య లోకాలకు వెళ్ళగానే ఇది శాశ్వతంగా స్వర్గాన్ని చేరుకుంటుంది. ఈ గోవును భక్తి శ్రద్ధలతో పూజించి మీరు ఏది అడిగితే అది ఇస్తుంది అని లక్ష్మీదేవి కటాక్షిస్తుంది. అప్పుడు సురభి జమదగ్నితో, నీ ద్వారా నేను ప్రజలకు ఒక వరం ఇస్తున్నాను. భోగి రోజు అభ్యంగన స్నానం చేసి లక్ష్మీదేవిని పూజించి ఇంటికి వచ్చిన గోవును కానీ లేదా గోశాలలోకి వెళ్ళిన కానీ గోవును పూజిస్తే వారు కోరుకున్న వస్తువులను ప్రసాదిస్తాను అని వరం ఇచ్చింది. కాబట్టి భోగి రోజు లక్ష్మీదేవితో పాటు గోవును కూడా పూజించండి. ఇక భోగి రోజు లక్ష్మీదేవికి పాలతో కొంచెం యాలకుల పొడిని వేసి నైవేద్యంగా సమర్పించండి. అలాగే కొన్ని యాలకులతో ఈ పరిహారం చేయండి. 5 యాలక్కాయలు, 5 రూపాయి కాయిన్స్, ఒక వైట్ క్లాత్ కావాలి. కుదిరితే 2 గోమతి చక్రాలను కూడా ఈ పరిహారంలో వాడండి. భోగి రోజు ఇంటికి గోమతి చక్రాలను కొని ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుంది. ఇక పరిహారాలు ఎలా చేయాలో కూడా తెలుసుకుందాం. భోగి రోజు పూజ పూర్తి అయిపోయిన తర్వాత ఒక వైట్ క్లాత్ తీసుకోండి. ఆ క్లాత్లో ముందుగా 5 యాలక్కాయలను వేయాలి. మంచివి ఆకుపచ్చ రంగులో ఉండే 5 యాలక్కాయలను తీసుకొని వాటిని చేతిలో పట్టుకొని లక్ష్మీదేవిని తలుసుకొని మీ సంకల్పం చెప్పుకోండి. మీకు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఉన్న సమస్యలు చెప్పుకొని ఆ యాలక్కాయలను వైట్ క్లాత్లో వేయాలి. తర్వాత 5 రూపాయల బిళ్ళను పట్టుకొని మీకు ధనపరంగా ఉన్న సమస్యలను చెప్పుకోండి. ఆ అప్పు తీసుకొని అప్పు తీర్చుకోలేకపోతున్నా, ఇతరులకు అప్పు ఇచ్చి బాధపడుతున్నా, లోన్స్ వంటివి ప్రయత్నిస్తున్నా, శాలరీ పెరగాలని కోరుకుంటున్నా, ఇలా మీకు ఏది కావాలంటే కూడా అది చెప్పుకొని ఆ 5 రూపాయల బిళ్ళలను క్లాత్లో వేయండి. ఇప్పుడు 2 గోమతి చక్రాలను మీ చేతిలో పట్టుకొని మీ కుటుంబంలో ఉన్న సమస్యల గురించి చెప్పుకోండి. పిల్లల గురించి, జీవిత భాగస్వామి గురించి చెప్పుకొని, మీ ఇంటిలో ఉన్న బాధల గురించి చెప్పుకొని అవి తొలగిపోవాలని కోరుకుంటూ గోమతి చక్రాలను వైట్ క్లాత్లో వేయండి. ఆ తర్వాత పసుపు, కుంకుమ, కొన్ని అక్షింతలు కూడా వేయండి.
ఇప్పుడు వాటిని మూట కట్టి లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. తల్లి, మా జీవితాలను మార్చు అని మళ్ళీ ఒకసారి సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఆ మూటను మీ పూజ గదిలో ఎవరికి కనబడకుండా పెట్టండి, లేదా లక్ష్మీదేవి పటం వెనుక పెట్టండి. భోగి రోజు ఈ వస్తువులను లక్ష్మీదేవి పటం వైపు పెడితే ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మీ ఇంటిలో డబ్బు నిల్వ ఉండేలాగా చూస్తుంది. యాలకులు, రూపాయి కాయిన్స్, గోమతి చక్రాలు ఎప్పటికీ పాడవవు. అవి ఎన్ని రోజులైనా సరే ఫ్రెష్గానే ఉంటాయి. భోగి రోజున పెట్టిన ఈ మూటను 6 నెలల వరకు ఒకసారి మార్చుకోవచ్చు. క్లాత్లో వేసిన గోమతి చక్రాలను మళ్ళీ పరిహారంలో వాడుకోవచ్చు. రూపాయి బిళ్ళను బిచ్చగాళ్లకు ఇచ్చేయండి. యాలక్కాయలను ఏదైనా పారే నీటిలో కానీ చెట్టు మొదట్లో కానీ పడేయండి. స్నానం చేశాక మూట తీయాలి. మీరు ఇంటిలో పెంచుకునే మొక్కల మొదట్లో కూడా వీటిని పడేయవచ్చు. ఇక క్లాత్ విషయానికి వస్తే ఆ క్లాత్ను మళ్ళీ పరిహారానికి వాడుకోవచ్చు. ఇలా 6 నెలలకు ఒకసారి ఈ వస్తువులను మూట కట్టి లక్ష్మీదేవి పటం ముందు పెడితే ధనం విపరీతంగా మిమ్మల్ని ఆకర్షిస్తుంది. డబ్బుకు లోటు లేకుండా జీవితం ఆనందంగా సాగిపోతుంది. ఈ పరిహారానికి ఉపయోగించిన వస్తువులు ఖచ్చితంగా మీ జీవితాన్ని మారుస్తాయి. మీకు ఉన్న దరిద్రాన్ని తొలగించి అదృష్టానికి పొందేలాగా చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భోగి రోజు యాలకులతో పరిహారం చేసి మీ జీవితాన్ని మార్చుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఆయుధారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆనందంగా జీవించండి. ఈ సంవత్సరం భోగి రోజున పౌర్ణమి వచ్చింది. పుష్య పౌర్ణమి రోజు వీలైన వాళ్ళు, సొమ్మత ఉన్న వాళ్ళు అన్నదానం చేస్తే చాలా మంచిది. అలా అన్నదానం చేయటం కుదరని వారు ఈరోజు కాకి కనిపిస్తే ఒక చిన్న పని చేసినా చాలు, అంతటి పుణ్యం వస్తుందని పండితులు చెప్తున్నారు. సాధారణంగా అందరి ఇళ్ళ దగ్గరికి కాకులు వస్తూ ఉంటాయి. అలా కాకులు వచ్చినప్పుడు వాటిని అందరూ తోలేస్తూ ఉంటారు తప్ప ఏమీ పెట్టరు. కొంతమంది కాకులకు ఆహారం పెడతారు, కానీ ఎక్కువ శాతం మంది కాకులను తోలేస్తూ ఉంటారు. కాకులకు ఆహారం పెట్టడం వలన చాలా మంచి జరుగుతుంది. కాకులు పితృదేవతలకు ఆహారం అందించే పవిత్ర జీవులు. పూర్వం రావణుడికి భయపడి యముడు కాకి రూపాన్ని ధరిస్తాడు. తాను ప్రాణులన్నిటికీ రోగాలను కలిగించేవాడు గనక తానే స్వయంగా కాకి రూపాన్ని ధరించినందువలన ఆనాటి నుండి కాకులకు సాధారణంగా రోగాలేవి రావన్నాడు. అవి చిరాయువులై ఉంటాయని కాకులకు వరమిచ్చాడు యముడు. యమలోకంలో నరక బాధలను అనుభవించే వారి బంధువులు అలా మరణించిన వారికి సమర్పించే పిండాలను కాకులు తిన్నప్పుడే నరకలోకంలోని వారికి తృప్తి కలుగుతుందని వరం కూడా ఇచ్చాడు. యముడు స్వయంగా కాకులకు ఈ వరాలు ఇచ్చినందువలనే ఈనాటికి పితృకర్మల విషయంలో కాకులకు పిండాలు పెడుతూ ఉన్నారు. ఒకసారి ఒక కాకి మనసుకు బాధ కలిగి సూర్యుడి గురించి తపస్సు చేసింది. సూర్యుడు ప్రత్యక్షమై, ఏం కాకై, ఎందుకు ఈ తపస్సు, ఏం కావాలి నీకు అని అడిగాడు. దానికి కాకి, ఏం చెప్పమంటారు స్వామి, మా రంగు, గొంతు, శబ్దం చూసి అందరూ అసహించుకుంటున్నారు.
లోకంలో మలిన పదార్థాలను తిని కాలం వెళ్ళబుస్తున్నాము. లోకంలో ప్రతి జంతువు, పక్షి ఎవరో ఒకరికి వాహనంగా ఉండి కీర్తి గడిస్తున్నాయి. అలా మమ్మల్ని కూడా దీవించి గుర్తింపు కలిగేలాగా దీవించండి స్వామి అని అడిగింది. అదే నా కోరిక అంది కాకి. అప్పుడు సూర్యుడు ఆలోచించి, పితృదేవతలకు పెట్టే పిండము నీవు తప్ప మరే పక్షి తినవు. ఆ పిండము నువ్వు తింటేనే ఆ ఆహారం పితృదేవతల ఆకలి తీరుస్తుందని వరమిస్తాడు. ఇంకో వరం ఏమిటంటే, నా కొడుకు శనీశ్వరుడు, ఆయనకు వాహనంగా ఉండడానికి ఏ జంతువులు పక్షులు ముందుకు రావటం లేవు. నువ్వు వాహనంగా ఉండు, ఎలాంటి ఇబ్బంది లేదు అని వరమిస్తాడు. అలా నువ్వు గుర్తింపు పొందుతావు అని సూర్యుడు రెండు వరాలు ఇస్తాడు కాకికి. అలా కాకికి శనీశ్వరుడికి వాహనం అయింది. కొంతకాలం గడిచాక కాకి శనీశ్వరుని ప్రార్థించి, స్వామి, కేవలం ఈ పిండం తిని పితృదేవతలకు ఆకలి తీర్చడం వలన సరి అయిన గౌరవ మర్యాదలు అందటం లేదు. ఇదొక్కటే సరిపోవటం లేదు. నా కీర్తి ప్రతిష్టలు ఇంకా పెరిగేలాగా వరం ఇవ్వండి స్వామి అని అడుగుతుంది కాకి. అప్పుడు శనీశ్వరుడు ఆలోచించి, నీవు తీసుకునే ఆహారం దేవతలకు ఆహారం అవుతుంది అని వరం ఇస్తాడు. అప్పటి నుంచి కాకికి ఆహారం పెడితే అది దేవతలకు వెళ్తుంది. అందుకే దేవాలయాల్లో పెట్టిన నైవేద్యం కొంచెం కాకికి ఆహారంగా పెడతారు. కాకి ఆ నైవేద్యాన్ని స్వీకరిస్తే దేవతలకు అందినట్లు అందరూ భావిస్తారు. అలా కాకి తన కోరుకున్న కీర్తిని పొందుతుంది. కనుక పుష్య పౌర్ణమి రోజు కాకులకు అన్నం పెడితే ఆ శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అష్టమి శని, అర్ధాష్టమి శని, ఏలినాటి శని దోషాలు కూడా తొలగిపోతాయి. మన పెద్దలే కాకుల రూపంలో ఇంటికి వస్తారని అందరూ నమ్ముతూ ఉంటారు. అందుకే కాకులను పితృదేవతల స్వరూపంగా భావిస్తారు. పుష్య పౌర్ణమి శనిదేవుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈరోజు శనిదేవుడి వాహనమైన కాకులు కనిపిస్తే అన్నాన్ని, బియ్యాన్ని ఇలా ఏదో ఒక పదార్థాలను ఆహారంగా పెడితే మీకు ఉన్న గ్రహదోషాలు తొలగిపోతాయి. శనీశ్వరుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. ప్రతి జీవిలోనూ పరమాత్మ ఉంటాడు. కాకులకు అన్నం పెట్టడం వలన కాకులలోని పరమాత్మ సంతృప్తి చెందుతాడు. ఆ పరమాత్మ అనుగ్రహం మనకు లభిస్తుంది. కుదిరిన వారు ప్రతిరోజు కాకులకు అన్నం పెడితే ఇంట్లో ధనానికి లోటు రాదు. కనీసం పౌర్ణమి వంటి పర్వదినాల్లో అయినా సరే కాకులకు అన్నం పెడితే మీకు చాలా మంచి జరుగుతుంది. ఇవన్నీ పక్కన పెడితే పశుపక్షాదులకు అన్నం పెట్టడం అనేది మంచిదే కదా. అంతేకాక కాకులకు అన్నం పెట్టడం వలన ఇటు శని యొక్క అనుగ్రహం కలుగుతుంది, అటు పితృదేవతల యొక్క దీవెనలు లభిస్తాయి, కుటుంబం కూడా వృద్ధిలోకి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు పుష్య పౌర్ణమి రోజు కాకులు కనిపిస్తే అన్నం పెట్టి శుభ ఫలితాలను పొందండి. పర్వదినాల్లో కాకుండా ప్రతిరోజు కూడా కాకికి ఒక ముద్ద అన్నం పెడితే మరిన్ని శుభ ఫలితాలు పొందవచ్చు. భోగి అనగానే పిల్లలకు పేరంటం చేసి వారి మీద పోసే భోగి పళ్ళే గుర్తుకు వస్తాయి. ఆ రోజున రేగు పళ్ళు కాస్త భోగి పళ్ళుగా మారిపోతాయి.
సాయంత్రం వేళ చుట్టుపక్కల ఉన్న పెద్దవారందరినీ కూడా పిలిచి వారితో పిల్లలకు దిష్టి తీస్తారు. గుప్పిట నిండా రేగుపళ్ళు, చిల్లర డబ్బులు, బంతిపూల రెక్కలు, చెరుకు ముక్కలను తీసుకొని 3 సార్లు పిల్లల చుట్టూ తిప్పి వారి తల మీదుగా పోస్తారు. భోగి పళ్ళు సాయంత్రం సంధ్యా సమయం తర్వాత పోస్తారు. సుమారు 6-7 గంటల సమయంలో పోస్తారు. ముందుగా పీట వేసి దాని మీద తెల్లని వస్త్రం వేయాలి. దానిపైన భోగి పళ్ళు పోసే పిల్లలను కూర్చోబెట్టుకోవాలి. ఈ భోగి పళ్ళతో పాటు నాణాలు, పువ్వుల రెక్కలు, చెరుకు గడలు అన్నిటినీ కూడా కలిపి ముందుగా భోగి పళ్ళను తమ పిల్లలకు తల్లి పోసి ఆశీర్వదిస్తుంది. అనంతరం ఇతర సభ్యులు, స్నేహితులు భోగి పళ్ళు పోసి ఆశీర్వదిస్తారు. కింద పడిన భోగి పళ్ళను, డబ్బులను తీసుకోవడానికి పెద్దలు, పిల్లలు పోటీ పడతారు. భోగి రోజు సాయంత్రం 5 సంవత్సరాల లోపు పిల్లలకి భోగి పళ్ళు పోస్తారు. పిల్లలకు 5 సంవత్సరాల లోపు ఉండే బాల అరిష్టాలు దిష్టి తొలగిపోయి ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకొని ఆ రేగి పళ్ళు లేదా భోగి పళ్ళు పోస్తారు. అయితే భోగి పళ్ళు పోసే ముందు లేదా పోసేటప్పుడు తల్లి ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రం జపిస్తూ భోగి పళ్ళను పొయ్యాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఆ మంత్రం సూర్యనారాయణ మూర్తికి సంబంధించిన మంత్రం. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం సారంగాయ నమః. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని 11 సార్లు చదువుకుంటూ ఆ తర్వాత పిల్లలపై భోగి పళ్ళు పోసినట్లయితే సూర్యనారాయణుల అనుగ్రహం పిల్లలపై ఎల్లప్పుడూ ఉంటుంది. సంవత్సరం మొత్తం ఎలాంటి దిష్టి దోషాలు లేకుండా ఆయుధారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మీ పిల్లలు ఆనందంగా జీవిస్తారు. భోగి పళ్ళు పోసే ప్రతి తల్లి ఈ విధి విధాలను పాటిస్తే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. చివరిగా కర్పూరంతో పిల్లలకి దిష్టి తీయాలి. పిల్లలు లేని వారు కొత్త దంపతులు చిన్ని కృష్ణుడికి భోగి పళ్ళు పోసి పూజ చేసి పిల్లలు కోరుకోవాలి. పిల్లలు పెద్దవాళ్ళు అయి ఉంటే ఆ ఇంట్లో సరదాగా భక్తిగా కూడా కృష్ణుడికి భోగి పళ్ళు పోసి వేడుకగా భజన చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. కాబట్టి భోగి పళ్ళు ఇలా పోయండి పిల్లలకి, పిల్లలు కూడా సంతోషిస్తారు. వాళ్ళకున్న దిష్టి మొత్తం తొలగిపోతుంది. 5 సంవత్సరాల పిల్లలకి భోగి పళ్ళు పోస్తారు. పిల్లలకి 5 సంవత్సరాల బాల అరిష్టాలు దిష్టి తొలగిపోయి ఆనందంగా ఉండాలి అని కోరుకొని ఆ రేగి పళ్ళు లేదా భోగి పళ్ళు పోస్తారు.